Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట చాంద్ బిస్కెట్స్. బేకరీకి వెళ్ళినప్పుడల్లా చాంద్ బిస్కెట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. కంపల్సరీగా మనం బేకరీకి వెళ్తే చాంద్ బిస్కెట్స్ లేకుండా అయితే మనం బయటికి రాం. సో అలాంటి చాంద్ బిస్కెట్స్ మన ఇంట్లోనే చేస్తే ఎలా ఉంటుంది మరి? సో చాంద్ బిస్కెట్స్ ఇంట్లోన అంత ఈజీగా ఎలా చేయొచ్చో మరి నేను షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. ఆ తర్వాత మీరే మెచ్చుకోక తప్పదన్నమాట. మీరే మెచ్చుకోక తప్పదు అంటున్నాను అనేసి మీ ఒక్కరే తినకండి, మరి చుట్టాలు కూడా పెట్టేసేయండి. అలాగే పిల్లలు అయితే ఇష్టపడి తింటూ ఉంటారు, ఇంకా కావాలనేసి మారాం కూడా చేస్తారు. అలాంటి చాంద్ బిస్కెట్స్ మరి ఎలాంటి మైదా లేదు, సోడా లేదు, ఈనో లేదు, ఇంకా ఆరోగ్యంకి నష్టపరిహారం అయితే ఏమీ జరగకుండా చాలా ఈజీగా గోధుమ పిండితో చేయొచ్చు అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? వీడియోలోకి వెళ్తే నేనైతే ఇక్కడ 2 కప్స్ గోధుమ పిండి తీసుకొని ఇలా జల్లడైతే పట్టేశాను. సో ఏ కప్పుతోటైతే మనం కొలత తీసుకుంటున్నామో అదే కప్పు అన్నిటికీ ఇక్కడ అవసరం అన్నమాట. సో 2 కప్పుల గోధుమ పిండి చక్కగా జల్లించేసాను. ఇప్పుడు వచ్చేసి 1 కప్పు చక్కెర వచ్చేసి మిక్సీలో పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. సో 1 కప్పు చక్కెర, అది కూడా కొంచెం జల్లిస్తున్నాను. దాంట్లోనే ఒక్క పావు స్పూను సాల్ట్ వేయండి, ఎందుకంటే ఎప్పుడైనా మనం తీపి పదార్థాలు చేసినప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేయాలన్నమాట. సో ఒక్క పావు స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత పంచదార అలా జల్లిస్తే బయటికి కొంచెమన్నా రవ్వల్లాగా వస్తుంది కాబట్టి జల్లిస్తే మంచిదని చెప్పేశాను. ఇంకా కొంచెం రవ్వల్లాగా వచ్చాను కాబట్టి అది తీసేసాను. ఇంకా ఆ తర్వాత ఇందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇక్కడ బటర్ వేస్తున్నాను నేను 1 కప్పు ఫుల్గా. సో బటర్ వచ్చేసి నార్మల్ టెంపరేచర్లో ఉండాలి, మనం ఫ్రిడ్జ్లో నుంచి డైరెక్ట్గా తీసి వేయకూడదు. అలాగని చెప్పేసి మరీ కరిగించకూడదు అనమాట. సో నార్మల్ టెంపరేచర్ వచ్చాక ఇలాగ మనం ఒక కప్పు ఫుల్గా పడుతుంది, ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా పట్టొచ్చు. సో నాకైతే 1.25 కప్పు పట్టిందనమాట బటర్ ఫుల్గా వచ్చేసి. బటర్ మనకి ఇంట్లో అందుబాటులో లేదు అని అనుకుంటే కనుక మీరు ఆ ప్లేస్లో నెయ్యి యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెయ్యితో కూడా చాలా మంచిగా ఫ్లేవర్ వస్తుంది. సో నెయ్యి కూడా యూస్ చేయొచ్చు. సో ఇలా అయితే మొత్తం తడిపేసుకోవాలన్నమాట పిండి మొత్తం కూడా. ఎక్కడా కూడా ఇందులో నేను సోడా వేయలేదు, ఈనో వేయలేదు, అలా అని చెప్పేసి మైదా కూడా యూస్ చేయలేదు. సో ఇలా అయితే మొత్తము నేను బటర్ తోటి అయితే మొత్తం కలిపేసుకున్నాను. నీళ్ళు అస్సలు యాడ్ చేయొద్దు, పాలు అంతకంటే యూస్ చేయొద్దు. సో జస్ట్ బటర్ లేదంటే నెయ్యి, ఈ రెండు ఆప్షన్లో చాలా మంచిగా వస్తాయన్నమాట బిస్కెట్స్. ఇంకా మైదా కూడా యూస్ చేయలేదు నేను, ఇంట్లో ఉన్న గోధుమ పిండితోనే యూస్ చేస్తున్నాను. చాంద్ బిస్కెట్స్ చేయబోతున్నాను అనమాట నేను. ఆల్రెడీ మీరు thumbnail చూస్తున్నారు కాబట్టి సో చాంద్ బిస్కెట్స్ అయితే నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను. సో ఇలా ఉండాలన్నమాట పిండి. ఇక్కడ 2 పార్ట్స్ అయితే నేను చూపించాను కదా, కొంచెం విరిచి కూడా చూపించాను. పిండి అలా ఉండాలన్నమాట. సో 2 భాగాలు అయితే నేను చేశాను. ఎందుకు అంటే ఒక భాగం వచ్చేసి నేను రౌండ్ షేప్లో చేయబోతున్నాను, అలాగే ఒక భాగం వచ్చేసి చాంద్ షేప్లో చేయబోతున్నాను అనమాట. సో ఒక్క ప్లేట్లో మనం ఇలా బటర్ రుద్దుకోవాలన్నమాట ప్లేట్లోకి. ఆ ప్లేట్లోనే మనం ఇప్పుడు చాంద్ బిస్కెట్స్ అనే అరేంజ్ చేసుకోవాలన్నమాట. సో ముందుగా వచ్చేసి ఒక ముద్ద తీసేసుకొని నేను ఒక ప్లేట్లో ఇలా ఒత్తుకుంటున్నాను అనమాట. చపాతీ మాదిరిగా ఒత్తుకోవాలి, మరీ పల్చగా ఒత్తుకోవద్దు, మరీ లావుగా ఒత్తుకోవద్దు. మనకి నచ్చిన ఇష్టం అనమాట. మన కన్సిస్టెన్సీ ప్రకారంగా మనకి ఒకవేళ లావుగానే ఇష్టం ఉంటే లావుగా కూడా ఒత్తొచ్చు. నేనైతే మీడియంగా ఒత్తాను కాబట్టి నేను అలా చెప్పాను. ఇంకా 2 భాగాలుగా ఇలా నైఫ్ తోటి కట్ చేసి ఒక గ్లాస్ సీసా కానీ ఏదైనా కట్ గ్లాస్ లాంటిది ఉంటే గాన ఇలా చాంద్ బిస్కెట్ అంటే చాంద్ షేప్లో మనము వీటిని కట్ చేయాలి. సో మొదటిది అయితే ఇలా షేప్ అవుట్ అయిపోతుంది, ఏం పర్వాలేదు. నెక్స్ట్ది వచ్చేసి అచ్చంగా మనకి చాంద్ షేప్లో వచ్చింది చూసారా. సో మూన్ ప్రకారంగానే ఉంది చూడ్డానికి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మూన్ బిస్కెట్స్ అనేవి మనం చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నాము. సో మూన్ షేప్లో అయితే ఎంత చక్కగా వచ్చిందో చూడండి. అండ్ తీస్తూ ఉంటే కూడా ఇలా ఒక ప్లేట్ ముందే బటర్ రాసి ఉంచాను కదండి, ఆ ప్లేట్లో పెట్టేసేయాలన్నమాట. సో అన్నీ కూడా అలా చేసుకుంటూ మనం ఒకవేళ షేప్ అవుట్ అయినా కూడా మనము కొద్దిగా వాటిని షేప్లో తీసుకురావచ్చు, మన చేతిలో పని కాబట్టి. సో చక్కగా ఇలా కట్ చేస్తూ గ్లాస్ సహాయంతో ఇలా ప్లేట్లో అయితే అరేంజ్ చేసుకోవాలి. సో అవన్ లేని వాళ్ళు ఇంట్లోనే ఈజీగా చేస్తున్నాను అనమాట నేను గ్యాస్ స్టవ్ పైననే. సో చక్కగా ఇలా ప్లేట్లోకి అన్నీ కూడా కట్ చేసి మూన్ షేప్లో కట్ చేసి ఉన్న ఈ బిస్కెట్స్ని ఇలా అరేంజ్ చేసుకోవాలి ప్లేట్లోకి. సో మనకి ఎన్ని ప్లేట్లోకి కావాలంటే అన్ని ప్లేట్లోకి అరేంజ్ చేసేసుకోవచ్చు. సో ఇంకొక కూడా నేను ఇలా చేస్తున్నాను అనమాట. చపాతీ మాదిరిగా చేసి మళ్ళీ హాఫ్గా ఇలా కట్ చేసి, అంటే ఒకవేళ మీకు అర్థం కాకపోతే నేను సెకండ్ టైం కూడా చేసి చూపిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ది అయితే మీకు అంత షేప్లో రాదనమాట, మూన్ షేప్లో రాదు, చాంద్ లాగా రాదు. సో సెకండ్ అయితే మంచిగా చాంద్ షేప్లో వస్తుంది, అంటే మూన్ అనమాట. చందమామ బిస్కెట్స్ అనొచ్చు, మూన్ బిస్కెట్స్ అనొచ్చు, చాంద్ బిస్కెట్స్ కూడా అనొచ్చు. సో ఎలా పిలుచుకున్నా అదే బిస్కెట్స్ చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. నోట్లో వేస్తే కరిగిపోతాయి అనమాట, అంత బాగుంటుంది. ఎందుకంటే ఇందులో ఫుల్గా మనం బటర్ వేసాం కదండి. సో బటర్ వేసాం కాబట్టి నోట్లో వేస్తే అయితే కరిగిపోతాయి. సో ఎలాంటి సోడా లేదు, బేకింగ్ పౌడర్ లేదు, ఈనో లేదు, మైదా లేదు. సో ఎంతో ఆరోగ్యానికి హెల్తీగా మనం హైజీనిక్గా కూడా ఇంట్లోనే చేసి పెట్టేయచ్చు అనమాట పిల్లలకి. పిల్లలు అయితే ఇష్టంగా తింటూ ఉంటారు ఈ చాంద్ బిస్కెట్స్ అంటే. చిన్నపిల్లలు కూడా ఇవ్వచ్చు అనమాట. అంటే కొంతమంది పిల్లలకి అప్పుడే పళ్ళు వస్తుంటాయి కదా, సో ఆ పళ్ళు వచ్చేటప్పుడు కొంచెం దురదగా ఉంటాయి.
చిగుర్లన్నీ కూడా. అలాంటి పిల్లలకి ఇలా బిస్కెట్స్ చేసి ఇవ్వచ్చు అన్నమాట. సో చక్కగా అన్ని ప్లేట్లోకి అరేంజ్ చేసేసాను. నేనైతే ఒక 3 ప్లేట్లు అరేంజ్ చేశాను అనమాట చాంద్ బిస్కెట్స్ అయితే. ఇక్కడ వచ్చేసి స్టవ్ పైన ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకోవాలి, మందపాటి గిన్నె. దాన్ని ముందే ప్రీహీట్ చేసుకోవాలి ఒక 10 నిమిషాల ముందు. అందులో ఒక జాలి లాంటిది లేదంటే స్టాండ్, స్టీల్ స్టాండ్ లాంటిది పెట్టేసి మూత పెట్టేసి నేనైతే ప్రీహీట్ చేసుకున్నాను. సో ఇలా అయితే అన్నీ అరేంజ్ చేశాను చూసారా ప్లేట్లోకి. సో ఒక్కొక్క ప్లేట్ ఇలా పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో వీటిని బేక్ అవనివ్వాలన్నమాట. సో అవన్ లేని వాళ్ళు ఇలా సింపుల్గా ఇంట్లోనే చాంద్ బిస్కెట్స్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. చూసారా, 10 నిమిషాలైన తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే చాంద్ బిస్కెట్స్, గుమగుమలాడే అంటే మంచి సువాసన వస్తుందండి. అప్పుడే మనకు తెలిసిపోతుంది ఇవి బేక్ అయ్యాయి అన్నట్టు. సో చక్కగా వీటిని తీసేసుకొని ప్లేట్ అయితే బయట పెట్టేశాను. మళ్ళీ ఇంకొక ప్లేట్ పెట్టేసి మూత పెట్టేశాను అనమాట బేక్ అవ్వడానికి. ఒక్క 5 మినిట్స్ వదిలేయాలన్నమాట, వీటిని చల్లారనివ్వాలన్నమాట. చల్లారినాక వీటంతలో ఇవే ఊడొచ్చేస్తాయి. చూసారా ఎంత బాగా ఊడొచ్చేస్తున్నాయో. సో కొంచెం డార్క్ కలర్ అయినా కూడా ఏం పర్వాలేదండి, మంచి ఫ్లేవర్ వచ్చిందనమాట. మీకు నచ్చకపోతే లైట్ వైట్ కలర్లో కూడా తీసేయవచ్చు. నేనైతే కొంచెం ఒక ప్లేట్ డార్క్లో తీసాను, ఎందుకంటే నాకు డార్క్ ఫ్లేవర్ ఉన్నదే మంచిగా అనిపిస్తుంది అనమాట తినడానికి. క్రంచీగా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఈ చాంద్ బిస్కెట్స్ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. గోధుమ పిండే కాబట్టి ఎలాంటి మనకి ఆరోగ్యానికి నష్టపరిహారం అయితే ఏం జరగదన్నమాట. సో హెల్దీ అని చెప్పొచ్చు. ఈ బిస్కెట్స్ వచ్చేసి ఇంట్లోనే ఎంతో హైజెనిక్గా మనం చేసేస్తున్నాం కాబట్టి పిల్లలకి ఏం చక్కగా ఇలా పెట్టేయచ్చు అనమాట. సో మనకి ఇష్టమన్న కొంచెం నేనైతే డార్క్గా ఉంచుకున్నాను ఒక ప్లేటు, నాకు ఇష్టం కాబట్టి ఇలా డార్క్లో. సో మిగతావన్నీ కూడా నేను వైట్ కలర్లో ఉన్నప్పుడే తీసేసాను, అంటే లైట్గా అయినప్పుడే తీసేసాను అనమాట. అలాగే నేను ఇక్కడ రౌండ్ షేప్లో కూడా బిస్కెట్స్ చేస్తాను చెప్పాను కదండి, అదైతే నేను చేయడం చూపించి ఏం లేదండి, చిన్న ముద్దలా చేసి అరచేతిలో నొక్కామంటే రౌండ్ షేప్లో అయిపోతుంది. సో రౌండ్ బిస్కెట్స్ కూడా ఇలా ఎంత బాగున్నాయో చూసారా. సో మంచి లైట్ కలర్లో ఉన్నప్పుడు తీసాను వీటిని. ఇంకా చాంద్ బిస్కెట్స్ ఒక ప్లేట్ అయితే నాకు ఇష్టం ఉన్న ప్రకారంగా నేను కొంచెం డార్క్లో ఉంచాను, అలాగే లైట్లో కూడా ఉంచాను చూసారా. So chand biscuits, round biscuits ఎంత బాగున్నాయంటే మాటల్లో చెప్పలేను. తింటే అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోయి అసలు బేకరీవా ఇవి అన్నట్టుగా ఉన్నాయన్నమాట. బేకరీలో నుంచి తెచ్చారా అన్నట్టుగా ఆశ్చర్యపోవాల్సిందే మీ ఇంట్లో వాళ్ళు. సో ఇంట్లో చేసినామంటే అస్సలు నమ్మశక్యంగా లేవు, అంత బాగున్నాయి అనమాట. అంత సూపర్ సేవి ఊపర్ ఉన్న ఈ చాంద్ బిస్కెట్స్ మరి మీకు ఎలా ఉన్నాయో ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. సరే కొత్త వీడియోలో కలుద్దాము, అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.